ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానమ్మా. మీరు బాగుండాలి, అది నా కోరిక. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి అమ్మా. చూసి లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. కొత్త వాళ్ళకి కూడా బ్రతులాడుకుంటున్నా సబ్స్క్రైబ్ చేయమని, అది నా కోరిక. అంతకుమించి ఏమి అడగను, ఏమీ చేయను, ఓకేనా? అయితే ఇప్పుడు మనము ఎన్నెన్నో చేసుకొచ్చాం మనకి, అయినా కానీ ఇంకా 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 కావాలనే అడుగుతున్నారు. సరే, నాకు నచ్చినవన్నీ నేను పెట్టుకున్నవన్నీ నేను కూడా పెట్టుకుంటున్నాను కదా, మీకు చేస్తే నేను పెట్టుకుంటాను. అన్నీ కూడా ఉన్నా కానీ ఇప్పుడు జుట్టు ఎలా పెరిగిద్దా, జుట్టు నల్లగా కూడా వచ్చుద్ది, పెరుగుద్ది, చుండ్రగా ఉన్నా కూడా పోతుంది. అన్ని విధాలుగా బాగుండడానికి నేను ఏంతో చేస్తున్నానో రండి సూత్రగా చేతులుగా. మా ఇప్పుడు తీసుకుని చూడండి, మెంతులు ఇవి, మెంతులు. ఈ మెంతులు ఒక స్పూన్ వేసుకుందాం. చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే, అసలు మేము నలుగురు ఐదు ఉండే అందరికీ తల్లకి పనికొచ్చేటట్టు పళ్ళు లేనప్పుడు ఏం చేసేదంటే శుభ్రంగా నానబెట్టేసేది, అన్ని గింజలు నానబెట్టేసేది, ఇవే మెంతులు నానబెట్టేసి కింద ఉంటాయి అన్నమాట మా రోళ్ళు, ఆ పత్రంతో మెత్తగా రుబ్బేసేది. రుబ్బేసి అందరిని పిలిచి కూర్చోబెట్టుకుని ఎదురుగా ప్రతి ఒక్కరికి పైన పెట్టేసేది అనమాట. అందరి తల నిండా పెట్టేసేది. అది పట్టుకుంటే జారిపోయేది పెట్టేటప్పుడు ఈ మెంతులది, అంటే అంత బాగా రుబ్బేది అనమాట. ఏంటి పెరుగు నీళ్ళు, పెరుగు అలా వేసేది, రుబ్బేది. ఎంత బాగుండేదో అసలు, చలికాలం లాగా అనిపించేది కాదు, ఏ కాలంలోనైనా పెట్టేసేది. తానాలు శుభ్రంగా చేసేసుకునేవాళ్ళం. తల ఒక్క రవ్వ కూడా ఎంత ఇదైనా కానీ ఇబ్బంది పడి ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను కదా, మాకు ముచ్చటగా ఉండేది అప్పుడైతే. ఇంకా ఉంటే బాగుండు, ఇంకా ఉంటే బాగున్నా అనిపించేది, అంత బాగా ఉండేది అనమాట. అలా చేసాం మేము. ఏం చేస్తా అప్పుడే నేను ఇప్పుడు కూడా చెయ్యాలని నా తపన, నేను చేస్తున్నాను కూడాను, మీకు కూడా ఇంకొకసారి చూపెడదాము అని అనిపించింది. ఇదమ్మా ఉల్లి గింజలమ్మా, ఇవి ఉల్లి గింజలు. ఇప్పుడు అందరూ కూడా కలంజి కలంజి అంటున్నారు కదా, నేనైతే మాత్రం ఉల్లి గింజలు అనేవాళ్ళం మేము. కానీ కలంజి ఇప్పుడు మీకు లైవ్లో నడిచేది కలంజి అని అందరూ అంటున్నారు కాబట్టి నేను అదే చెప్తున్నాను అనమాట, ఇంకెందుకు మారసడం అని. మెంతులు ఒక స్పూన్ వేసాను, కలంజి ఒక స్పూన్ వేసాను. చూసారా? సరిగ్గా చూడండి.
ఇవమ్మా ఉసిరికాయలమ్మా, ఉసిరికాయ. ఇవి మనకి పచ్చడి పెట్టుకుండే ఉసిరికాయలు ఇప్పుడు పుల్లుగా ఉంటాయి, సీజన్ ఇది. చూడండి అమ్మా ఒకసారి చూస్తే మీకు తెలిసిద్ది. ఈ ఉసిరికాయలు మాత్రం ఈ కాలం అన్నాలు కూడా మీరు తలకి పోసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. పచ్చడి చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటుందమ్మా. పచ్చడి చేసుకొని తినండి, రోజుకు ఒక కాయ కూడా తినండి, బాగుంటాయి అన్నమాట. అది నా కోరిక. ఇప్పుడు నేను ఒక కాయ కోసి ముక్కలు కూడా ఇందులో వేస్తున్నాను అనమాట. చూడండి, నేను వేస్తున్న ముక్కలు ఒకసారి చూడండి, ఎంత చిన్నగా కత్తిరించాను. అలా కత్తిరించుకోవాలన్నమాట మీరు. ఇది చూడండి అమ్మా, కరివేపాకు దూసి 2 రెబ్బలు మాత్రం తీసుకున్నాను, అవి కూడా వేస్తున్నాను కరివేపాకు. ఇప్పుడు వేసుకున్నవన్నీ కూడా సూపర్ సూపర్ అంటే సూపరు. మీరు చేసుకోవాలి కానీ ఓపికగా. ఇప్పుడు చెప్తున్నా కానమ్మా, ఒక రోజు 2 రోజులు చేసుకుంటున్నారు సరే, చేయలేకపోతున్నారు, చేయలేకపోతున్నాం వాళ్ళే చెప్తున్నారు, చేయలేకపోతున్నాం పెద్దమ్మ మేము అని. మరి చేయలేకపోతున్నా మా ఇంటికి వచ్చేయండి అమ్మా పెడతాను అని చెబుతున్నా. మరి కొంతమంది అంటే మరి ఏం చేద్దాం, అన్నీ ఇంట్లో ఉండవు కదా, కొన్ని తెచ్చుకోవాలి కదా వెళ్ళి. బద్దకిస్తున్నారు. మన తల గురించి బద్దకించమాకండి అమ్మ, తలే కాదు ఆరోగ్యం అన్నట్లు కొన్ని ఉసిరికాయ తినమని అంటే ఎంత ఆరోగ్యం చెప్పండి అసలు. మీరేని కనీసం అది షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఎంత బాగుంటుందో అసలు, చాలా చాలా తగ్గుతాయి అనమాట బాగా. ఇదిగోండి అమ్మ మిర్చి తెచ్చాను. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాము, మిర్చి పట్టుకుందాము. మెత్తగా మాత్రం పట్టొద్దు, కొద్ది బరక బరకగా ఉన్న ఏమి కాదు. చూడండి అమ్మా, చూసారా, ఇలా పట్టుకోండి. మరీ మెత్తగా అయితే మాత్రం బాగోదు, ఇలా పట్టేసుకోండి. సూపర్గా ఉంటుంది చూడండి, పొడి బాగుంది కదా. అయితే ఓకే, మంచి కళాయి ఒకటి పెట్టుకోండి అమ్మా. చూడండి మేము పెట్టాము, అవి అదే దీనికి వాడకూడదు, తల కదా కొద్దిగా ఇది అవుద్దని చెప్పి దేనికి వాడకూడదు, మంట లేని కళాయి పెట్టుకోవాలి. కొబ్బరి నూనె అమ్మా చూడండి ఒకసారి, చూసారా మీరు వేసేది కొబ్బరి నూనె. చూడమ్మా, 100 గ్రాముల కొబ్బరి నూనె వేసాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఇది కూడా వేసేసుకుందాం పొడి. చూసారా, అసలు ఈ పొడి దొరకమనే కూడా దొరకదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా. చూడండి అమ్మా, ఇలా దగ్గరే ఉండి కలుపుకొని పచ్చిది పోయేదాకా కొద్దిగా గోధుమ కలర్ వచ్చేదాకా ఉంటే చాలు. సిమ్లో పెట్టండి పొయ్యి, పెద్ద పెద్ద మంటలు పెట్టొద్దు, మాడిపోతుంది. మాడిపోతే మన తలకే కదా మనం చేసుకుంటున్నాం కష్టపడి. చాలా చాలా జాగ్రత్తగా దగ్గరుండి చేసుకోండి అమ్మా. చూడండి అమ్మా, వేడిగా ఉన్నప్పుడే వడపోసుకోవాలి, లేకపోతే లేదు ఈ ముక్కలు వాటికే ఆ నూనె అంతా అంటేస్తుంది, మనకి ఇంకా రాదు నూనె.
నొక్కండి, ఏమన్నా కొంచెం ఉంటే పడిద్ది అంతే. చూడండి అమ్మా ఎలా తయారైందో, పల్చగా ఎంత అందంగా ఉందో. మనం వేసినవన్నీ ఉన్నా కూడా మంచి నూనె, ఈ నూనె దొరకమన్నా కూడా దొరకదు. చేసుకొని జాగ్రత్తగా ఒక గాజు సీసాలు వేసుకొని పెట్టుకోండి. మీరు రాసుకునేటప్పుడు ప్రతిరోజుని రాసుకోవాలి. ఈ రోజు రాసుకుంటే ఆ రోజు రాసుకుంటే ఏం అవసరం లేదు. మనం రోజు మన కొబ్బరి నూనె ఎలా రాసుకుంటామో అలాగే రోజు రాసుకోండి. ఏ రోజు స్నానం చేస్తారో, వారానికి ఒకసారి శుక్రవారం చేస్తారా లేదంటే శనివారం చేస్తారా, అలా చేసేసుకోండి. మళ్ళీ ఆ తల ఆరిపోయినాక మళ్ళీ రాసుకోండి, అంతే. ఇంకా దీనికి ఏం ఎలా పెరుగుద్దో మీరే చూపెడతారు. కానీ ఎలాగా ఇదే చుండ్రులు అవి ఉంటాయి పోతాయి. ఎలా జుట్టు పెరగడం కదా ముందు కావాలా అని అనుకోవద్దు, అన్నీ కావాలా జుట్టుకి. అందుకని మీరు చేసేటప్పుడు మసాజ్ మాత్రం చెయ్యండి. మసాజ్ ఇలా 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 నూనె రాసుకోవటం అంటే రుద్దుకోవటం, నూనె అలా చివర్లకి వెళ్ళేదాకా కూడా నూనె వెళ్ళేటట్టు చూసుకుని అప్పుడు జడ వేసుకుంటారో ముడే వేసుకుంటారో మీ ఇష్టం. రోజు ఒకటే నూనె రాసుకోండి.